కసింకోట ప్రాంతానికి చెందిన సెయింట్ జాన్స్ స్కూల్ 9వ తరగతి విద్యార్థి కొత్తపల్లి ఆశిష్ రాష్ట్ర స్థాయిలో గొప్ప విజయాన్ని సాధించాడు. ముందస్తు రిపబ్లిక్ దినోత్సవ శిబిరం, ప్రీ రిపబ్లిక్ డే క్యాంప్ కోసం ఆయన ఎంపికయ్యాడు. ఈ నెల 7 నుంచి 16 వరకు హైదరాబాద్ లో నేషనల్ క్యాడెట్ కోర్ ఎన్సిసి ఆధ్వర్యంలో జరిగే శిక్షణా శిబిరంలో ఆశీష్ పాల్గొననున్నట్లు స్కూల్ కరస్పాండెంట్ బత్తుల అనురాధ తెలిపారు. 13 ఆంధ్ర బెటాలియన్ నుంచి ఏకైక క్యాండిడేట్ గా ఎంపిక కావడం స్కూల్ కు గర్వకారణమని ఆమె పేర్కొన్నారు. ఈ శిబిరంలో దేశవ్యాప్తంగా ఎంపికయ్యే ఉత్తమ క్యాడెట్లకు ఢిల్లీలో వచ్చే ఏడాది జనవరి 26న జరగనున్న గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుందని చెప్పారు. ఆశీష్ ఎంపికపై ప్రిన్సిపల్ రూపానంది, ఎన్సిసి 13A battalion ANO K వేదిక ఆయనను అభినందించారు.